హే గాయ్స్, హలో. ఇంకా ఇప్పుడైతే ఒక పని ముగించుకున్నాను అనమాట. ఇంట్లో అయితే మెస్ డోర్ ఉంది తెలుసు కదా మీకు, అదైతే పాడైపోయింది. ఇంకా వేరేదైతే వేసిన, బ్యాగ్ నుంచి చూపిస్తా చూడండి. టంటడాయిన్. ఎలా ఉంది గాయ్స్ కామెంట్ చేయండి. నేనే ఇట్లా వేసిన అనమాట. వేరే క్లాత్ మమ్మీ చీర ఉంటే కట్ చేసి వేసిన. ఇంకా కింద వచ్చేసి అది చున్నీ ఉంటే చున్నీతో వేసిందే, కానీ అది తీసేయాలి. ఇది నిన్నేసాను, ఇది ఇవాళ వేసాను. ఒకటే రోజు వేయాలంటే కుదరదు, టైం సరిపోదు నాకు, అందుకని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే వేస్తాను అది. ప్రస్తుతానికైతే ఇది వేసాను. ఎట్లుంది కామెంట్ చేయండి. అనుగాడు బాగా ఆడుకున్నాడు బయట, ఆడుకొని ఆడుకొని ఇంట్లో నుంచి 3ంటికే పోయినాడు బయటికి. ఇంకా ఇప్పుడు ఎన్నింటికి వచ్చినాడు లోపలికి? 5:20కి వచ్చినాడు ఇంట్లోకి. బాగా అలసిపోయిండు అసలు, హ్యా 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 అంటుండు చూడండి. ఇంకా తమ్ముడు గాడు బాగా ఆడుకుంటే వాడికి ఎక్కువ ఆయాసం వచ్చింది అనమాట.
నేను కూడా అలసిపోయా.
ఈడైతే మమ్మీ ఏమో తింటుంది తమ్ముడికి ఇవ్వకుండా, తమ్ముడు ఫీల్ అవుతున్నాడు. ఏం తింటున్నావు మమ్మ?
కమలా.
కమలా. ఏది కమలా తింటుంది మమ్మీ.
ఈ కమలా తినండి, నాలాగా
క్యూట్ అయ్యో.
క్యూట్గా ఉండండి, హెల్తీగా ఉండండి.
ఈడ మా మనీ ప్లాంట్ చెట్టు చూసినట్టయితే ఎండాకాలంలో చూడండి మస్తు పెరుగుతుంది. ఇంక ఇదైతే ఏలాడుతుంది, ఇట్లా చుట్టుదాము. ఇట్లా ఏలాడినప్పుడు మనం చుట్టితే ఇంకా అదే ఆటోమేటిక్గా ఇట్లా పైకి పోయిద్ది అనమాట. ఇట్లా చూడండి. ఇంకా చెట్టుకి నీళ్ళు అయితే పోస్తున్నాను, ఎండాకాలం కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే మన గార్లిక్ చెట్టు, చెట్లకి నీళ్ళు పోసేటప్పుడు ఇట్లా చెట్ల మీద చల్లితే మంచిగా అనిపిస్తుంది, కొంచెం పచ్చ పచ్చగా ఉంటాయి కదా, ఇష్టం ఇట్లా వేయాలంటే.
పచ్చని చెట్టు పచ్చని సంసారం అంటారు కదా, చెట్టు పచ్చగుంటే సంసారం పచ్చగుంటుంది.
అలానే వీటికి ఇలాగా స్నానం కూడా చేపి అంటే ఫ్రెష్గా ఉంటాయి.
నువ్వు చేసావా?
చూడండి గైస్ ఎట్లా ఉంటుంది.
అలా అయితే రెండు చెంబులు స్నానం చేసావు నువ్వు. చెట్టుకు రెండు చెంబులే పోసావుగా.
పోస్తాను, 3 చెంబులు పోస్తా వరుసగా, ఎందుకంటే నా దగ్గర కీ నెంబర్ 3 కాబట్టి దీనికి 3 దీనికి 3 సెట్. ఇంకా మా హన్ను గారు చూపిస్తాను ఆగండి. క్యా క్యా హన్ను హన్ను క్యా బాగుంది కదా గైస్. మళ్ళీ చూపిస్తున్నాయని అనుకుంటున్నారా? అంటే నేనే మమ్మీ చీరతో ఇట్లా కట్ చేసి పెట్టినా కదా, కొంచెం అందంగా ఉంది, మళ్ళీ చూపిద్దామని చెప్పేసి వచ్చిన. హన్నుగాడు వచ్చిండు, సౌండ్ చేసి చూపిస్తా.
హను.
హను ఇట్రా, ఆ హను ఆ.